Super GST, super savings, super GST, super savings, super GST, super savings, super GST, super savings, super.
GST పన్నుల పైన ప్రజలకు అవగాహన కల్పించడానికి పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తూ ఉన్నాయి. ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నెల రోజుల కాలంలో 65,000 సమావేశాలు నిర్వహించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. ఆయన ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు, అట్లాగే వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ పార్టీల కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, రైతులు, ముఖ్యంగా మహిళలు అందరూ పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. రాయదుర్గం నియోజకవర్గంలో ఇప్పటికే 2-3 కార్యక్రమాలు నిర్వహించాం. మొన్ననే జిల్లా కలెక్టర్ గారు కూడా వచ్చి అవగాహన కల్పించారు. 16వ తేదీ, ఈ నెల 16వ తేదీ కర్నూలులో స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ఒక గొప్ప బహిరంగ సభను నిర్వహించబోతా ఉన్నాం. అందులో ప్రధానమంత్రి గారు పాల్గొనబోతా ఉన్నారు. ఆయన నాయకత్వంలో దేశంలో పెద్ద ఎత్తున ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ఈ సంస్కరణలు, జీఎస్టీ సంస్కరణల వల్ల కోట్లాది మంది ప్రజలకు లబ్ధి చేకూరుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మోటారు వాహనాల రేట్లు కానీ, అట్లాగే టీవీలు, ఫ్రిడ్జ్లు ఇట్లాంటి రేట్లు కానీ, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్స్ ఈ రేట్లు కానీ, వ్యవసాయ పరికరాలు, వ్యవసాయానికి ఉపయోగించే యంత్రాలు, పరికరాలు వీటన్నిటిపైన కూడా పెద్ద ఎత్తున తగ్గింపు ధరలు ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ ఉపయోగించుకొని తినుబండారాల నుంచి అన్ని రేట్లు తగ్గాయి కాబట్టి సహజంగా రేట్లు పెరగడం చూసాం. మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రేట్లు, పన్నులు తగ్గించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వాలు ప్రజోపయోగకరమైన కార్యక్రమాలకు పెద్ద ఎత్తున ప్రాధాన్యం ఇస్తూ ఉన్నాయి. కాబట్టి వాటిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడంలో భాగంగా రాయదుర్గంలో కార్మిక శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం.